నమస్తే, బెల్ టీవీకి స్వాగతం. సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలం కృష్ణాపురం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ వర్గ విభేదాలు భగ్గుమంటున్నాయి. ఆదివారం జరిగిన రేవంత్ రెడ్డి సన్నబియ్యం పంపిణీ కార్యక్రమ బహిరంగ సభకు ఇరు వర్గాలు పోటాపోటీగా వెళ్లడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి చెందిన మైనార్టీ నాయకులు మధ్య సఖ్యత కుదరకపోవడంతో ఓ వర్గం పప్పు జానీ, మరో వర్గం దాదాబుడే వర్గీయుల మధ్య తీవ్ర స్థాయిలో ఘర్షణకు దిగి పరస్పరం దాడులు చేసుకోవడంతో ఇద్దరికి తీవ్ర గాయాలు కాగా 10 మందికి స్వల్ప గాయాలైనట్లు తెలుస్తోంది. తీవ్ర గాయాలైన వారిని ఖమ్మం తరలించినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. ఇటీవల బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరడం, పాత కాంగ్రెస్ పార్టీలో మరో వర్గం దాదాబుడే వర్గీయులు మరికొందరు ఉండడం, ఇరువురి మధ్య గత కొంతకాలంగా సఖ్యత సరిగ్గా లేకపోవడంతో ఈ ఘటన చోటు చేసుకుందని స్థానికులు తెలుపుతున్నారు. భయభ్రాంతులకు గురైన నేపథ్యంలో గ్రామంలో పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేశారు.
చేసిన వాళ్ళు మేము ఆపేది ఏం లేదు. ఆ దాదాపు పెద్ద మనిషేగా ఇంటింటి పార్టీలోనే ఉన్నాం. కానీ uttam kumar reddy అందరినీ మంచిగానే బతకమంటుండు, ఇట్లాంటి చేసుకోమని చెప్పట్లేదు. సీసీ కెమెరాలు 4 ఉన్నా పగలగొట్టేశారు.
అసలు ఉమ్,
ఇంట్లో కాగితాలు 4 3.
ఉమ్. నాది నాది కనపడాలి అప్పుడప్పుడు.
ఇంటిలో వచ్చి రాళ్ళు వేసారు. రాళ్ళు తీసి ఇట్ట.
ఉమ్. ఎవరు వాళ్ళు తెలుసు నీకు?
ఆ దాదాబుడా వాళ్ళందరూ సార్, దాదాబుడా చపరాసి దాదాబుడా, మరి ఆయన తలకాయ బగలగొట్టిందా నూరు కొడుకు ఆయన మునాఫు ఉస్మాను. 2 లక్షలేమో సొమ్ము అమ్మాయికి చేపించించడం మేము పెళ్ళి అని 15 రోజులు 20 రోజుల్లో పెళ్ళిళ్ళు పెట్టుకోవాలని ఇవన్నీ తీసుకుపోయిర్రు. ఇవన్నీ మట్ట సంగ పగలగొట్టిర్రు. 1,00,000 రూపాయలు 1.5 లక్షల సొమ్ము ఇప్పుడు పగలగొట్టింది వాళ్ళు. ఈ సామాన్లు పోతే పోయినాయి, ఆ 5 లక్షల డబ్బులు ఆ బంగారం మటుకు వాళ్ళు తెచ్చియాల మాకు.
పేరు, వాళ్ళ పేరు,
వాళ్ళ పేరా వాళ్ళ ఒకళ్ళని ఏంది, వాళ్ళు 25 మంది 30 మంది ఉన్నారు. నేను కేసు పెట్టే వచ్చిన పొద్దున్న పోయి.
పేరు వాళ్ళు.
పేర్లు గండుబాజీ, మళ్ళీ అదే మునాఫు, మళ్ళీ ఎర్రచాంద కాల్చాంద గారి నాగులు, మళ్ళీ హస్ని, మరి చిన్న బుజ్జి, ఎర్రచాంద గారి నాగులు, వీళ్ళందరూ చాలా మంది వచ్చారు సార్ మా ఇంటికి. ఒకళ్ళని ఇంకా వాళ్ళ పేర్లు.